అందరికీ నమస్తే. బోలో భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు malkajgiri పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్దలు శ్రీ ఈటల రాజేందర్ గారికి పెద్ద ఎత్తున భారీ మెజార్టీ తోటి, అంటే ఎలక్షన్స్ ముందు మేము ఏ విధంగానైతే మీడియాలో చెప్పినామో అదే విధంగా మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అభ్యర్థిత్వాన్ని మరొక్కసారి బలపరుస్తూ నరేంద్ర మోడీ గారే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతారు అని ఒక విశ్వాసాన్ని చూపిస్తూ మరి దానికి సహకరించాల్సిందిగా ఈటల రాజేందర్ గారికి వారి యొక్క అమూల్యమైన ఓటు వేసి ఈటల రాజేందర్ గారి ద్వారా ఈటల రాజేందర్ గారిని గెలిపించడం ద్వారా నరేంద్ర మోడీ గారిని మూడోసారి భారతదేశ ప్రధానిగా గెలిపించినందుకు యావత్ మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజానికానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనట్టుగా భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీకి సీట్లు ఓట్లు వచ్చినాయి.
జెండా పైకను.
దీనికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలందరికీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసినందుకు, బలపరిచినందుకు, మీ మద్దతు తెలిపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరిచ్చినటువంటి స్ఫూర్తితోటి భారతీయ జనతా పార్టీ మరింత పోరాటం చేసి తెలంగాణ ప్రజల పక్షాన, మల్కాజ్గిరి ప్రజల పక్షాన నిలుస్తాం, తప్పకుండా పోరాటం చేస్తాం, మల్కాజ్గిరి ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.
తీస్తున్నా.